ఎక్కడికి వెళ్తున్నా?
నేనా? చూడమ్మా, లక్ష్మీ తిరుపతికి కృషి చేస్తుంది కదా, కొద్దిగా భోజనం పడితే తీసుకు వెళ్తున్నాను.
అవునులే. మతం చేస్తా నా పురుగు చేస్తా, అది పురుగు చేస్తా. మంత్రగాడు మంత్రగాడు నువ్వు చెప్తున్న మాటలు వినలేదు అనుకుంటున్నావు ఏంటి?
ఏంటే?
ఏటా అది పురుగు చేస్త కాదు, అంటదాని వ్యాధి, కుష్టి వ్యాధి, కుష్టి వ్యాధి. మన గృహంలో ఉందనుకో అసలు మేము ఉండము అసలు.
ఏమి? ఎక్కడికి వెళ్తారే?
మేము వెళ్ళిపోతున్నాం కొట్టు కాడికి.
ఎక్కడికి?
ఆ?
ఎక్కడికి?
పక్కన పోతే ఆ మాట మాట్లాడామంటే ఆ కుష్టి గృహంలో అంటే మేము ఉన్నాం.
అదేమిటే? ఎక్కడికి వెళ్తారే?
మేము మొత్తం కలిసి దొరికాడు ఉంటాం.
సుందరి, వెళ్ళండి.
ఆ?
వెళ్ళండి.
వెళ్తే
ఆమె ఎదుర్కొన్నది నా మేనగూడలి లక్ష్మీధరం రాకముందు మాకు తింటానికి తిండి కూడా లేదమ్మా. ఆ వచ్చిన తర్వాత కాస్త భోజనం భోజనం చేస్తున్నాం. చూడు తల్లి, ఇష్టమైతే గృహంలో కాపలా చేయండి, వచ్చండి వెళ్ళండి.
అవునులే. లేకుంటే ఓ చక్కెర, ఓ చక్కెర ఆయన తగ్గింది ఇది. మన అత్తయ్య ఉంది తెలుసా?
ఏమంటుంది?
ఈ ఆరుగురు తోడుకోలు ఉప్పు నీళ్ళు పెట్టుకుని పూసుకొని పోమంది.
అయ్యయ్యో,
ఈ కాపురం మాకు చేయలేమమ్మా, మా పుట్టినకి పోతున్నాం.
ఎక్కడికి వెళుతున్నా సుందరి?
ఏంటే?
నీ వెళితే మేము ఉండిపోతాం, నేను కూడా వస్తున్నా.
ఆ? నువ్వు కూడా వస్తావా అమ్మాయి?
ఈ చర్చ బాగువే, నీ గుణం కుదరా.
అది తీసుకోరమ్మా. ఇదిగో నేను చీపురు షార్ చేసుకొస్తున్నా. గొడుగు తెచ్చా ఇంట్లో వానొస్తే. నువ్వు కొక్కు తీసుకునిరా, ఎట్ట సంసారం జరిగిందో చూస్తా నేను.
పాప లక్ష్మీదేవతమ్మకి పుష్టివాయు వచ్చిందని ఆరుగురు తొడుకోలు కలిసి పుట్టిలకి వెళ్ళిపోతున్నారు. అత్తగారు భోజనం చేసుకుని వచ్చి, లక్ష్మి అమ్మా, ఏ తల్లి, నీ కొరకు భోజనం తీసుకొచ్చానమ్మా. అవుతుంది మైక్ అబ్బాయి రాడు, నువ్వు మూతి పెట్టవు. అవుతుంది
ఇందాక నాగా మూతి పెట్టుకున్నాను కదా.
ఏముంది ఇక్కడ?
అత్తయ్య, పాపిష్టి ప్రాణం ఒక్కసారి పోయినా బాగుండు అత్తయ్య.
పోనీవే, తేడా వదిలిపోద్ది.
రోజు రోజుకి ఎక్కువ. అత్తయ్య, ఈ వ్యాధిలో
ఏంటమ్మా?
గోపయ్య బావ చూసి ఆయన భరింపగలను.
అవునే చూడమ్మా, నీ కుష్టివ్యాధి వచ్చిందని ఆరుగురు తోలు కలిసి పుట్టిలికి వెళ్ళిపోతున్నారు. కాస్త భోజనం భోంచేసి.
నా మూలంగా ఆరుగురు కోడళ్ళు వెళ్ళిపోతున్నారు అత్తయ్య. ఏ జన్మలో ఏ పాపం చేశాను అత్తయ్య?
ఏమోనే కానీ భోంచేయమ్మా.
అత్తయ్య, ఈ వ్యాధిలో గోపయ్య బావ చూసి ఆయన భరింపగలుగునా?
భోంచేవే.
ఓకేవా?
ఆయన వచ్చేంత వరకు
ఏమిటి ఏమని మేనగూడాలని గ్యాలజీ భోజనం పట్టిస్తుంది కదా. బాధ పెడతా కృష్ణ మండ ప్రశ్న మండ కొలపిస్తూ మండ.
అత్తయ్య,
ఏంటి
నీ కాడికి
ఎళ్ళవి కుష్టాయి ఉండా.
ముండా ముండా నన్ను అత్తయ్యా, ముండ ముండాని నన్ననుకు తల్లి,
రామ రామ శ్రీరామ రామ
ముండ ముండాని నన్ననుకు అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ప్రాణనాథుడు గోపయ్య స్వామి,
ఓ రామ రామ శ్రీరామ రామ
మన్యభూమి మందయ్యనమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ముండ ముండాని దూషింపకమ్మా అత్తగారు.
పాహి రామ పట్టాభి రామ రామ రామ.
చేతులెత్తి దండం పెడతా, ముండా ముండని నన్ను అనకత్తయ్యా.
ఎళ్ళవి కుష్టాయి ఉండా. అమ్మాయి సుందరి,
గోపయ్య స్వామి ఏ బంగారు
సుందరమ్మా,
ఓ చక్కాయో, ఓ చక్కాయో, ఏంది బండలు పలకదో? మన అత్తయ్య వస్తుంది కారణం. అలా గోతులో కూర్చో, అలా గోతులో కూర్చో, కనపడబాక.
సుందరి, సుందరి,
ఏమిటో
ఎక్కడికి వెళుతున్నారు?
మేము సగమే పలుకుతుంది.
అదేంటే ఎక్కడికి వెళుతున్నారే?
బాగున్నప్పుడు అందరూ పలుకుతారమ్మా, బాగోకపోతే సగమే పలికేది.
అబ్బా, ఏమి సుందరి?
ఏమిటా మా పుట్టలకు మేము వెళ్ళిపోతున్నాం.
సుందరి, పుట్టింటికి వెళతారా? అదేమిటి, మీరు పుట్టింటికి వెళ్ళిపోతే ఏడు వేళల్లో సేకరణ చేస్తారు, మీ భర్తలు కాపురాలు ఎవరు చేస్తారే?
ఏమోనమ్మా ఈ మాయగారు కాపురం లేకపోతే మా పుట్టలకు పోతే రోజుకు 12 కాపురాలు చేసుకోవచ్చు.
సుందరి, అలాంటి మాటలు అనకూడదు. మన ఇంటి వెళదారా?
రాను రానంటే రానంతే.
రావా? ఏంటి సుందరి? అబ్బా
మన గృహంలో పెత్తనం నేను చేసేటట్టయితే వస్తా.
చూడమ్మా, నీ కర్మ నువ్వు గృహంలో పెత్తనం చేసి ఉన్నారు, అలానే చది కానీ వెళదారావే, వెళదారావే.
వెళదామా అత్తయ్య? అయితే ఆ గుత్తి బొడ్లో పెట్టు.
ఏంటి ఏంటి?
అదేనమ్మా తాళాలు గుట్టమ్మా.
సరేనమ్మా.
ఈ సౌతులు బాలు ఎక్కువ అయిపోయిందిరా. ఏడ నా కొట్టుకాడు పడి సావక ఏడ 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 వస్తున్నావు. అనుభవం ఉంటే తెలిసింది. అందుకే కోటేశ్వరరావుకి ఈయనకి ఇద్దరికి కుక్క కలిసింది. ఏ కుష్టముండా కురిష్టముండా ఏంటనుకున్నా? ఏ కురిష్టముండా కురిష్టాముండా ప్రక్షాళముండని తెలివిగా కురిష్టముండా పండగ.
ఏమ్మా ఈ రాత్రి నేను ఎక్కడికి వెళ్ళానమ్మా?
ఎక్కడికి వెళ్తావా? అలా కష్టాలు, ఆ కష్టాలు ఖాళీగా ఉన్నాయి. ఆ సల్లాన్ని ఇంటికాడ ఆడిన పడిసావు.
ఈ రాత్రి చీకట్లో నేను వెళ్ళలేను.
లేదు లేదు, కుష్ఠముండా భ్రష్టముండా తల్లిగా
అత్తయ్య,
అల్లరే.
అత్తయ్య, అత్తయ్య, నీవైనా చెప్పు అత్తయ్య. ఈ రాత్రి చీకట్లో శివరక్తం కారుకుంటూ నేను ఎలా వెళ్ళను అత్తయ్య?
నాదేమన్నది తల్లి, ఈ గృహ పెద్దతో సుందరమ్మకిచ్చానమ్మా. నేను కూడా దాని మాట వింటున్నా, దాన్ని బ్రతిలాడుతూ
నీకైనా జాలి లేదు అత్తయ్య.
వెళ్ళవే అమ్మా.
అత్తయ్య, అమ్మ సుందరి, నీ కాడి
మా కాలు పట్టుకుంటే నీ వ్యాధి మాకు రావాలన్నా, నీ అన్న మేము ఉండాలా? హలో.
సుందరమ్మ ఎందుకింత పగబోను కొంటివో?
ఏ
ఓ సుందరమ్మ ఎందుకింత పగబోనుకుంటివా?
సీము రక్తం కారుకుంటూ నేను ఎట్లు వెళ్ళదా?
ప్రేమ రక్తం కారుకుంటూ నేను
అర్ధరాత్రి చీకటిలో, అర్ధరాత్రి చీకటిలో నేను ఎట్లు పోయేదా? అమ్మా, అమ్మా,
ఓ సుందరమ్మ ఎందుకింత
పగబోన అత్తయ్యా, పాపభారం పెరగనమ్మ పగటి వేళ వెళ్ళదా?
ఓ పాప భారం పెరుగనమ్మ పగటి వేళ
అర్ధరాత్రి చీకటిలో, అర్ధరాత్రి చీకటిలో నేను ఎట్లు పోయేదా? అమ్మా, అమ్మా,
ఓ అత్తగారు ఎందుకింత పగబోనుకుంటివా?
అమ్మా,
ఏమిటే?
అమ్మా, అమ్మా.
ఓ అత్తగారు ఎందుకింత పగబోనుకుంటివా?
అత్తయ్య! వృక్షంలో లోనికి వెళ్తుంది, వృక్షంలో లోనికి వెళ్తుంది చూడు. దాన్ని నడిలోకి వీడు గెట్టిస్తాడు ఇప్పుడు. హలో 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 గోవిందా!
దేవుడున్నాడా ఉంటే నిదురపోయాడా, దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా, దేవుడున్నాడా?
లేడీస్ కూడా దగ్గర ఉంటాయి పాటకాని.
లోకాన బాధలన్నీ నీ కొరకు ఏకమాయే, లోకాన బాధలన్నీ నీ కొరకు ఏకమాయే. కష్టాలు చూసి కష్టాలు చూసి పండుగలే చేసుకున్నాయి దేవుడు మారలేదు చందమామ, మారలేదు సూర్యకిరణం, మారలేదు చందమామ, మారలేదు సూర్యకిరణం. జగతిలోన మార్పులేదు. జగతిలోన మార్పులేదు, మనిషి వేళ మారిపోయే దేవుడు. నీతికేమి ఫలితము లేదు, స్వార్థానికి విజయము లేదు. నీతికేమి ఫలితము లేదు, స్వార్థానికి విజయము లేదు. తనలో సాగిరను తనలో సాగిరను వలపింకా పోడు లోకం దేవుడు నాడా. ఉంటే నిదురపోయాడా, దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా దేవుడు నాడా. ఏదే?
కుష్ఠమును బయటికి తరలించాము. కష్టాల్లో పడితే వస్తుంది ఎధముండా.
అవునే.
తలుపులు బంధించు, లోపలికి రానియద్దు.
ఆ.
ఏమండి రండి.
ఈ రాత్రి వేళ రాజు మీదలు కనిపించి తలుపులు వేసుకుంటున్నారా అత్తయ్య? అవునులే అత్తయ్య, వ్యాధిలో ఉన్న నన్ను చూచి శ్రీనివాస్.
ఈపురుపాలెం వాస్తవులు రజకులు శ్రీనివాసరావు గారు అమ్మవారికి కుష్ఠవాసుల భోజనమునకు
ఈరుపాలు అదే తోట.
120 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ తిరుపతి వెళ్ళ కాపాడమని ప్రార్థన.
ఈ రాత్రి వేళ రాత్రి మీద గెంటించి తలుపులు వేస్తున్నారు అత్తయ్య.
అవును, బిడ్డలు కలిసి.
అవును అత్తయ్య, అలాగే వెళ్ళి మన కష్టంలో పడుకుంటాను. భర్త కోసమే బ్రతుకుతున్నట్టు ఇల్లాలు ఆ రాత్రి చీకట్లో దోగుకుంటూ దొల్లాడుకుంటూ
రామ శ్రీరామ రామ ఓ రామ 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 రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
ఎవరో రాత్రి మీద పేరెంటల్లా కనిపిస్తున్నారు. ఏ అమ్మా, నేను మా కష్టం నాకు ఈ రాత్రి మీ పంచలో పడుకున్నా.
చూడమ్మా,
తెల్లవారిగానే మా కష్టాన్ని పెడతాను.
పాపం నిన్ను చూస్తేనే ధ్యానిస్తుంది, నీ వ్యాధి చూస్తేనే కుష్ఠవాది. అలా శివరితే కరుతున్నది, దుర్గింతే నా వాసన వస్తుంది. మాకు కూడా చెల్లెళ్ళు, అందులో పిల్లలు కలదని మా వారు చూస్తే ఊరుకోరు. ఈ బదలు నేళ్ళమ్మా, ఇక్కడ నేను ఖాళీగా ఉంటే ఈ రాత్రి పడుకుని రేపు ప్రొద్దున ఎక్కడికైనా.
నీకైనా జాలి లేదా తల్లి?
వెళ్ళమ్మా.
అవును, వ్యాధిలో ఉన్న నన్ను చూసి ఎవరుండమంటున్నారు?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏడుకొండలవాడా!
ఏముందా?
ఏ జన్మలో చేసినటువంటి ఈ పాపం తల్లి. నాయనా శ్రీనివాస, ప్రతి జీవికి బ్రహ్మవ్రాత వ్రాస్తారంటున్నారు. ఆ బ్రహ్మదేవుడే నల్లరాట ముందు ఈ కుష్టి వ్రాత వ్రాస్తాడు. ఓ బ్రహ్మదేవ, దేవదేవో బ్రహ్మదేవో దేవో దేవో రాజో దేవో.
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవో దేవా, ఆ దేవుడు ఎందునుండి అయ్యా దేవా.
దేవుడా ఎందునున్నావయ్యా రాజో దేవో దేవో.
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవా దేవా, దేవుడు ఎందునుండి అయ్యా దేవా దేవా.
ఏమిటయ్యా ఈ రూపమయ్యో దేవో దేవో, దేవుడా ఎందునున్నావయ్యా రాజో దేవో దేవో.
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవా దేవా, దేవుడు ఎందునుండి అయ్యా దేవా దేవా.
దేవో.
ఓ దేవ దేవా బ్రహ్మదేవా దేవా దేవా, దేవుడు ఎందునుండి అయ్యా దేవా దేవా.
700 గోవులు కట్టేసి కష్టంలో చేరుకుంది రాత్రి వేళ.
ఆహా. అవును.
భర్త కోసం బ్రతుకుతున్నటువంటి విల్లాలు లక్ష్మీ తిరుపతమ్మ 700 గోవులు కట్టేసి కష్టం చూసి, గుంట మిట్ట పళ్ళని ఉన్న చూసి, ఈ కష్టంలో నేనెలా పడుకునగలనయ్యా, నేనెలా పడుకునగలను?
ఆహా. అవును. అయ్యో. స్వామి!
ఆ గోవులు మేసే బ్రహ్మదండ్రులు ఆ కష్టంలో వేసుకుని
ఆహా. వేసుకొని
భర్త కోసం బ్రతుకుతున్నటువంటి అమ్మ లక్ష్మీ తిరుపతమ్మ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలు.
ఆహా. అవును. ఆహా.
పైడి చెంగే కాపరిచనమ్మ.
పాహి రామ పట్టాభిరామో రామ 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 రామో శ్రీరామ రామ రామ రామో శ్రీరామ రామ పాహి రామ పట్టాభిరామో రామ రామ.
ఏడ్చి ఏడ్చి నిద్రిస్తుందా గుజరాతుల పాపమ్మ.
ఆహా. ఆ.
చిన్ననాటి ఎత్తుకుని సాకినటువంటి ఆ దాసి పాపమ్మ నా తల్లి కనిపించలేదు.
పాపం.
ఈ దుర్మార్గ తోడుకోడు ఎక్కడికో చేర్చారు నా తిరుపతమ్మని.
ఆహా.
అది భోజనం తీసుకుని బయలుదేరి వచ్చింది. కష్టాలు దాపు కష్టంలో ఉన్నటువంటి ఆ తిరుపతి.